అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక శుభదినం. ఎందుకు శుభదినం అని చెప్తున్నానంటే, ఉదయగిరి నియోజకవర్గం 8 మండలాలు ఉంది. చాలా వెనకబడిన ప్రాంతం. నేను వచ్చిన తర్వాత కూడా దాదాపు 2 సంవత్సరాలు కూడా నేను విజిట్ చేసినవి కానీ, మేము చూసిన హెల్త్ కేర్ ఇష్యూస్ కానీ వాటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని చెప్తా ఉన్నాను. ఇక్కడ చేయాల్సింది ఎంతో ఉంది. మనకు గవర్నమెంట్ హాస్పిటల్స్ 2 50 బెడెడ్ హాస్పిటల్స్ ఉన్నా కూడా, సార్ చెప్పినట్లుగా పిహెచ్సిస్ ఉన్నా కూడా, ఇక్కడ ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ పెట్టడానికి ముందుకు వచ్చారు తెల్లబాడు గ్రామస్తులు, డాక్టర్ మాధవ్ కానీ వారి కుటుంబ సభ్యులు కానీ. ఈరోజు ఇక్కడ మనతో పాటు TDP, కలిగిరి TDP మండలాధ్యక్షులు బిజ్జం కృష్ణారెడ్డి గారు, అలాగే ఇతర సీనియర్ నాయకులందరూ, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులందరూ ఇక్కడ ఉన్నారు. అలాగే ఇక్కడ వైసీపీ నుంచి ఎవరన్నా నాయకులు ఉంటే వారికి కూడా నా నమస్కారాలు, వారికి కూడా నా నమస్కారం. అలాగే అన్నగారితో చాలాసార్లు కలవడం జరిగింది. డాక్టర్ మాసిలామణి గారితో నేను 2-3 సార్లు కలవడం జరిగింది. ఆయన ఎంతో సర్వీస్ చేస్తూ ఉన్నారు. ఒక పక్క ఆయన హాస్పిటల్ నడుపుతూ పిడియాట్రిషియన్ అనే కాకుండా మిగతా స్పెషాలిటీస్లో కూడా తన గైడెన్స్ ఇస్తా వీలైనంత వరకు పేషెంట్కి సహకారం అందిస్తూ ఉన్నారు. ఎన్నో నామినేటెడ్ పదవుల్లో కూడా చేయడం జరిగింది. స్టేట్ గవర్నమెంట్ తరఫున ఎన్నో నామినేటెడ్ పదవులు చేయడం జరిగింది. రాజకీయంగా కూడా ఆయనకి అవగాహన ఉన్న నాయకులు ఆయన. సో ఆయన్ని ఇంతకుముందు కూడా అడగడం జరిగింది, అన్న మీరు ఒక మంచి నామినేటెడ్ పోస్టులోకి వెళ్ళాలి, మీ నాయకత్వం కూడా అవసరం ఇక్కడ ఈ ప్రాంతానికి, ఎందుకంటే మీకున్న అనుభవం హెల్త్ కేర్లో ఇంకెవరికి లేదు, మీరు ఇంకా కూడా ఇంకా ముందుకు వచ్చి మంచి పదవుల్లోకి వచ్చి ఇక్కడ ఉదయగిరి ప్రజలకు ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అలాగే ఇక్కడ మల్టీ సూపర్ స్పెషాలిటీ ఓనర్స్ అయిన డాక్టర్ మాధవ్ కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ వారందరూ కూడా ఇక్కడ మల్టీ స్పెషాలిటీ అంటే ఒకసారి మనం అందరం ఎవరెవరు డాక్టర్స్ ఉన్నారో ఒకసారి చూసుకుందాం. ఇక్కడ ఒకసారి చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఉదయగిరి నియోజకవర్గంలో ముఖ్యంగా ఎమర్జెన్సీ సమస్యలు, ఎమర్జెన్సీ వచ్చినప్పుడు హ్యాండిల్ చేయగలిగే వ్యవస్థ ఉండాలి ఇక్కడ మనకు. ఆ వ్యవస్థ ఈరోజు ఈ హాస్పిటల్ పెట్టేంత వరకు ఉందని నేనైతే అనుకోవటం లేదు. మనకు గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉన్నా, పిహెచ్సిస్ ఉన్నా కూడా ఎమర్జెన్సీ అంటే సడన్గా స్ట్రోక్ రావడం, బ్రెయిన్ స్ట్రోక్ రావడం, కార్డియో అరెస్ట్ అవ్వడం కానీ, లేదంటే యాక్సిడెంట్స్ అవ్వడం కానీ, లేదంటే స్నేక్ బైట్స్ అవ్వడం కానీ, కేవలం ఈ 3 ఏరియాలకు సంబంధించి ఎమర్జెన్సీ వచ్చినప్పుడు అది హ్యాండిల్ చేసి ఆ గోల్డెన్ అవర్స్లో కానీ ఆ పేషెంట్ కానీ సేవ్ చేసి మనం ఇతరత్ర హాస్పిటల్కి, నెల్లూరుకి కానీ మన కావలికి కానీ దగ్గరున్న పెద్ద హాస్పిటల్ పంపించగలిగితే వాళ్ళ లైఫ్ సేవ్ చేసిన వాళ్ళు అవుతాం. ఆ వ్యవస్థ వీళ్ళు తీసుకొచ్చారు ఈరోజు ఇక్కడ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్లో. వారికి మా పూర్తి సహకారం ఉంటుంది ఫ్యూచర్లో కూడా. అలాగే ఇక్కడ doctor Sai Srujan MD general medicine.
Sai Sujan sir. Yes sir.
తన కుర్రోడు చూడడానికి ఇంటర్మీడియట్ కుర్రోడులాగా ఉన్నాడు. సో తనకి నా శుభాకాంక్షలు. అలాగే డాక్టర్ మాధవ్ గారు, డాక్టర్ మైథిలి గైనకాలజిస్ట్. అమ్మ మీరు ఒకసారి ఇక్కడ రావాలమ్మా, ఒకసారి చూస్తారు అందరూ, మీరు పరిచయం అవ్వాలి కమ్యూనిటీకి. అలాగే డాక్టర్ గోపీనాథ్ radiologist రాలేదు.
Gopinath రాలేదు సార్.
అలాగే డాక్టర్ ఝాన్సీ ఇంకొక Gynaecologist, doctor Srinivas anaesthetist, doctor Anand general surgery ఉన్నారా?
ఝాన్సీ gynaecologist. Srinivas anaesthetist. Anand general surgery sir వస్తున్నారు సార్, వస్తుంది sir. Sir Venugopal neuro physician, bus orthopaedician.
Doctor Venu, doctor Bhaskar orthopaedic. తర్వాత వెనకాల చూస్తే వాళ్ళ ఫ్యామిలీనే మొత్తం అందరూ డాక్టర్స్. వాళ్ళందరూ కూడా రేపు పొద్దున ఫ్యూచర్లో ఇక్కడ వర్క్ చేస్తారో తెలియదు కానీ నాకు, బట్ వాళ్ళైతే అందరూ డాక్టర్స్. అలాగే ఈ hospital name Sai Varshith UK hospital అండి. ఇది వాళ్ళకి యూకే ఫౌండేషన్ ఒకటి ఉంది, దాని అనుబంధంతో వీళ్ళు ఇది పెట్టడం జరిగింది. కేవలం ఇప్పుడు డాక్టర్ మాధవ్ కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ వ్యాపార రీత్యా అనుకోని కానీ ఉండుంటే అన్నగారు చెప్పినట్టుగా వాళ్ళు ఇంకా వేరే చోట ఎక్కడైనా పెట్టుకుని ఉండేవాళ్ళు. దీన్ని కేవలం బిజినెస్గా చూడాలి అనుకుంటే వేరే చోట ఎక్కడ పెట్టుకుని ఉండేవాళ్ళు. కానీ మనకు వెనకబడిన ప్రాంతం మీరు ఉదయగిరికి వచ్చి కొంత సర్వీస్ మోటివ్ తోటి పెట్టారని నాకు అర్థమవుతా ఉంది. ఇంతకుముందు కూడా మీరు చెప్పడం జరిగింది. అది నాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకోవాలి. వారందరికీ ఒక్కసారి మీరు ప్రత్యేక ధన్యవాదాలు తెలపండి. అలాగే ఇక్కడ మనకు టోటల్ 50 బెడెడ్ హాస్పిటల్ ఇది. ఐసీయూ కూడా
10 బెడెడ్ ఉన్నాయి సార్.
10 బెడెడ్ ఉన్నాయి, 10 బెడెడ్ ఐసీయూస్ ఉన్నాయి.
3
తర్వాత ఎన్ఐసియు 8 బెడెడ్ ఉన్నాయి.
8 బెడెడ్ ఉంది
తర్వాత ఎమర్జెన్సీ రూమ్ కానీ డైరెక్ట్గా మన అంబులెన్స్ ఎమర్జెన్సీ రూమ్కి డైరెక్ట్గా లోపలికి వెళ్ళేదానికి ఫెసిలిటీ అరేంజ్ చేయడం జరిగింది. వీళ్ళు ఏదైనా అవసరం వస్తే కూడా I'm pretty sure అండి, డెఫినెట్గా these guys will work together, help community. అంత మటుకు గ్యారంటీ ఉంది నాకు.
సార్. ఖచ్చితంగా
అట్లీస్ట్ మీరు ఫ్యూ లైఫ్స్ అయితే సేవ్ చేయగలరన్న నమ్మకం నాకు ఉంది.
సేవ్ చేస్తాం
సో మీకు ఏ సహకారం వచ్చినా కూడా మేమందరం దగ్గర నుండి చూసుకుంటాం. ఇక్కడ కృష్ణారెడ్డి గారు అవ్వచ్చు, కలిగిరిలో అవ్వచ్చు, ఇతర మండలాల అధ్యక్షులు అవ్వచ్చు, తెలుగుదేశం పార్టీ తరఫున, అలాగే వైసీపీ నాయకులు ఉన్నా కూడా వాళ్ళ పార్టీ తరఫున కూడా అందరం కూడా కలిసి వర్క్ చేద్దాం. వర్క్ చేసి కమ్యూనిటీకి హెల్ప్ చేయాలని కోరుకుంటా ఉన్నానండి.
ఖచ్చితంగా sir. Thank you, thank you, thank you
అందరికీ మరొకసారి నా ధన్యవాదాలు. అలాగే మన మీడియా మిత్రులందరికీ కూడా, ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరూ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఇతర నాయకులకి, ఇతర కలిగిరి నుంచి వచ్చిన లేకపోతే ఇతర మండలాల నుంచి వచ్చిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.
sir. Sir.